అనగనగా రంగనాథపురం అనే ఊళ్ళో శ్రీధర్, మనోహర్ అనే ఇద్దరు యువకులు ఉండేవారు. ఇరుగు పొరుగు ఇళ్లలో ఉండే వారిద్దరూ చిన్ననాటి నుండి స్నేహితులు. వారి వయసుతో పాటు వారి స్నేహం కూడా పెరిగింది. వారిద్దరికీ కూడా ఒకరి మీద ఒకరికి ఎనలేని గౌరవం, అభిమానం ఉండేవి. ఒకరి మాట మరొకరు జవదాటేవారు కాదు. యుక్త వయసు వచ్చిన తర్వాత వారి తల్లిదండ్రులు మంచి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు జరిపించారు. శ్రీధర్ భార్య పేరు సుజాత, మనోహర్ భార్య పేరు రాధ. వారు తమ భర్తల మధ్య ఉన్న స్నేహాన్ని చూసి మురిసిపోయేవారు. కొన్నాళ్ల తర్వాత శ్రీధర్ సుజాతలకు ఒక కొడుకు పుట్టాడు. వారు అతనికి వసంతుడు అని పేరు పెట్టారు. వసంతుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకునేవారు. కాకపోతే పిల్లలు లేని మనోహర్ దంపతులు వసంతుణ్ణి తమ కొడుకులాగా చూసుకునేవారు. ఒకరోజు పొరుగురు నుండి శ్రీధర్కు దూరపు బంధువైన వెంకట్రామయ్య శ్రీధర్ ఇంటికి వచ్చాడు. పిల్లలను ప్రేమతో కాకుండా భయభక్తులతో పెంచాలనుకునే వెంకట్రామయ్యకి వసంతుడి మీద ఆ నలుగురు చూపిస్తున్న ప్రేమ, వసంతుణ్ణి పెంచే తీరు ఏమాత్రం నచ్చలేదు. ప్రేమతో పెంచితే పిల్లలు దారి తప్పుతారని, అదే భయభక్తులతో పెంచితే వారు సరైన దారిలో నడుస్తారనుకునే అతనికి వసంతుణ్ణి వారు పెంచే తీరుని ఏమాత్రం సహించలేకపోయాడు. వారంతా ఇలా ముద్దు చేయడం వలన వసంతుడు ఏనాటికైనా చెడుదోవ పడతాడనుకున్నాడు. ఒకరోజు అతను శ్రీధర్ దగ్గర కూర్చుని ఇలా అన్నాడు. నాయనా శ్రీధర్, నేను నీకు దూరపు బంధువునైనా నువ్వు నన్ను సొంత తండ్రిలా చూసుకుంటున్నావు. అందుకే తండ్రి స్థానంలో ఉండి నీ మేలు కోరి ఒక మాట చెబుతాను, నువ్వేమీ అనుకోనంటేనే అన్నాడు. అదేమిటండి, మీరు నాకు తండ్రి లాంటి వారు. నా మేలు కోరి మీరు చెబుతానంటే నాకు అంతకన్నా ఆనందించే విషయం ఏముంటుంది? మీరు ఏం చెప్పాలనుకుంటున్నా నిస్సంకోచంగా చెప్పండి అన్నాడు శ్రీధర్. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి మీరు వసంతుణ్ణి పెంచే తీరుని చూస్తున్నాను. బిడ్డను ప్రేమగా పెంచాలనుకోవడంలో తప్పులేదు. కానీ భయం భక్తి లేని చోట ఎంత ప్రేమ ఉన్నా వ్యర్థం. ఈ ప్రేమ వల్లే పిల్లలకు పెద్దల పట్ల గౌరవం తగ్గుతుంది. గౌరవం లేని చోట పిల్లలు దారి తప్పే వీలుంటుందని నీకు తెలుసు కదా. పిల్లలను అదుపాజ్ఞల్లో ఉండేలా పెంచకపోతే రేపు వారు హద్దులు దాటే వీలుంది. పిల్లల ఎదుగుదల కోరే ఏ తల్లిదండ్రులైనా పిల్లల పట్ల కాస్త కఠినంగా వ్యవహరించాలి. అప్పుడే వారు సరైన మార్గంలో నడుస్తారు. పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే బాధ్యత ఒక తండ్రిగా నీది. కాబట్టి నువ్వు వసంతుడి మీద కాస్త ప్రేమను తగ్గించుకుని కఠినంగా ఉండగలిగితే భవిష్యత్తులో అతడు దారి తప్పే వీలుండదు. గొప్పవాడై అందరు మన్ననలు అందుకోవడం కన్నా మనకు కావాల్సింది ఇంకేముంటుంది చెప్పు అన్నాడు వెంకట్రామయ్య. వెంకట్రామయ్యను సొంత తండ్రిలా భావించే శ్రీధర్కు అతని మాటల్లో ఎంతో కొంత వాస్తవం ఉందనిపించింది. తను కఠినంగా ఉంటే తన బిడ్డ భవిష్యత్తు బాగుంటుందంటే తండ్రిగా అంతకు మించి తనకు కావాల్సిందేముంటుంది అనుకున్నాడు. ఆ రోజు నుండి వసంతుడు చేసే ప్రతి పనికి ఎన్నో ఆంక్షలు విధిస్తూ వసంతుడి పట్ల కఠినంగా ప్రవర్తించేవాడు.
ఎప్పుడూ ప్రేమగా చూసుకునే తన తండ్రి ఉన్నట్లుండి అంత కఠినంగా ఉండడం, తను ఏ పని చేసినా కోప్పడ్డం వసంతుణ్ణి చాలా బాధపెట్టింది. ఆ బాధతో ఎప్పుడూ అల్లరి చేస్తూ హాయిగా ఆడుకునే వసంతుడు ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా కూర్చునేవాడు. శ్రీధరులో వచ్చిన ఈ మార్పును చూసి సుజాత ఎంతగానో బాధపడింది. వసంతుడి పట్ల అతను ప్రవర్తించే తీరుని మార్చుకోమని ఎంతగానో చెప్పి విఫలమైంది. ఎప్పుడూ చలాకీగా తిరుగుతూ నవ్వుతూ ఉండే వసంతుడు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం, ఎవ్వరితోనూ కలవకపోవడం చూసి ఎంతగానో బాధపడింది. ఇక మనోహర్ మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం చూడగలడని భావించి మనోహర్ వాళ్ళింటికెళ్ళి తన సమస్యనంతా చెప్పింది. అంతా విన్న మనోహర్ ఇలా అన్నాడు. అవును తల్లి, నేను కొన్ని రోజులుగా శ్రీధర్ను గమనిస్తున్నాను. ఎప్పుడూ ఎవరితోనూ కఠినంగా ప్రవర్తించని నా మిత్రుడు వసంతుడితో మాత్రం ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. అయినా నువ్వేమీ బాధపడకమ్మా. అసలు నా మిత్రుడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడో ఈ రోజే తెలుసుకుంటాను. నువ్వు వసంతుడిని కనిపెట్టుకుని ఉండు అని చెప్పాడు. ఆ రోజే మనోహర్ శ్రీధర్ని కలిశాడు. శ్రీధర్, కొద్ది రోజులుగా నువ్వు వసంతుడి దగ్గర కఠినంగా ఉండడం నేను గమనించాను. వసంతుడంటే ఎనలేని ప్రేమ ఉన్న నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావు? దీని వలన ఆ పసివాడు ఎంత బాధపడుతున్నాడో నీకు తెలుసా అని అడిగాడు మనోహర్. తెలుసు, వసంతుడి మీద ఉన్న ప్రేమ వల్లే తనతో నేను ఇలా ఉంటున్నాను. పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే తల్లిదండ్రులు వారితో ఈ మాత్రం కఠినంగా ఉండాల్సిందేనని వెంకట్రామయ్య గారు చెప్పారు అంటూ వెంకట్రామయ్య అప్పుడు ఏం చెప్పాడో అంతా మనోహర్కి వివరించి చెప్పాడు. వెంకట్రామయ్య చెప్పిన మాటల్లో నిజం ఉందని, వసంతుడు ఎంత బాధపడ్డా తన వైఖరిని మార్చుకునే వీలే లేదని ఖచ్చితంగా చెప్పాడు శ్రీధర్. శ్రీధర్ తీరును గమనించిన మనోహర్కు ఇక ఏం చెప్పినా శ్రీధర్ మాట వినడని అర్థమైపోయింది. మాటలతో మార్చడం వీలు కాదని తెలిసి అతను మరో విధంగా శ్రీధర్ను మార్చాలనుకున్నాడు. ఆ మరునాడు మనోహర్ తన ఇంటి ముందున్న పూల తోటలోని మొక్కలన్నింటినీ సగానికి కట్ చేసేస్తున్నాడు. మొక్కలన్నీ ఎంతో ప్రేమగా పెంచుకునే మనోహర్ వాటిని అలా సగానికి తుంచడం చూసి అక్కడే ఉన్న శ్రీధర్ ఇలా అడిగాడు. అదేంటి మనోహర్, మొక్కలన్నీ పసిపాపల్లా ఎంతో ప్రేమగా చూసుకునే నువ్వు వాటిని ఎందుకలా తుంచుతున్నావు అని అన్నాడు. నా పూల తోటంతా సీతాకోక చిలుకలు వాలితే చూడాలనుంది, అందుకే తుంచుతున్నాను అన్నాడు మనోహర్. మనోహర్ సమాధానం విన్న శ్రీధర్కు ఆశ్చర్యం కలిగింది. తర్వాత ఇలా అడిగాడు. మనోహర్ సమాధానం విన్న శ్రీధర్కు ఆశ్చర్యం కలిగింది. తర్వాత ఇలా అడిగాడు. నువ్వు చెప్పింది నిజమే శ్రీధర్. తోటలో సీతాకోకచిలుకలు వాలాలంటే మనం పూలను తెంపకూడదు. అలాగే మన పిల్లలు గొప్పగా ఎదగాలంటే వారిలోని నవ్వుల్ని చిదిమేయకూడదు. పసిపిల్లలు కూడా పువ్వుల్లాంటి వారే. వారిని ఎంత ప్రేమగా పెంచితే వారంత గొప్పగా ఎదుగుతారు. పువ్వుల వల్ల తోటకి అందం వచ్చినట్లు పసివారి నవ్వుల వలన ఇంటికి అందం వస్తుంది.
పూలు లేని తోటలో సీతాకోకచిలుకలు లేనట్లే కన్నవారి ప్రేమ, వారి ఆప్యాయత లేని చోట పసివారి ఎదుగుదల కూడా సరిగ్గా ఉండదు. వారు గొప్పవారుగా ఎదగడం ఎంత ముఖ్యమో వారు ప్రేమతో ఆనందంగా ఎదగడం కూడా అంతే ముఖ్యం అన్నాడు మనోహర్. మనోహర్ మాటల్లోని ఆంతర్యం గ్రహించిన శ్రీధర్ ఇన్నాళ్ళు తను వసంతుడితో కఠినంగా వ్యవహరించినందుకు చాలా బాధపడ్డాడు. ఆ రోజు నుండి అతను మునుపటిలాగే వసంతుడితో ప్రేమగా ఉండసాగాడు. తండ్రి ప్రేమను తిరిగి పొందిన వసంతుడు అతని మాటను జవదాటకుండా అతను చెప్పిన మాట చక్కగా వినేవాడు. ఆ రోజు నుండి వసంతుడు మనోహర్ పూదోటలోని సీతాకోక చిలుకల్లా ఆనందంగా ఉండసాగాడు. వసంతుడిని అలా చూసిన సుజాత ఎంతగానో ఆనందించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.